ఫిరాయింపులపై కోర్టు ఏ ఆర్డర్ ఇచ్చినా మాకు మేలే. మీకు మేలు అన్న సంగతి మాకు కూడా తెలుసు. నువ్వు అందుకే గట్టు మీద కూర్చున్నట్టు ధీమాగా ఉన్నావు. 10 మంది బకరాలను పట్టుకొచ్చుకున్నావా నువ్వు? రార్రు రార్రు అనగానే కథం ఇట్లా ఎలకల బోన్ ఓపెన్ చేసి పెట్టగానే ఉరికచ్చి వచ్చిండు, కథం బోనేసి పడేసిండు, బోనేసి పడేసిండు. ఇప్పుడు ఏమంటాను, నాకే మేలు నాకే మేలు, మీరు వాళ్ళు ఉంటే 10 మంది బీఆర్ఎస్లు 40 మంది అవుతారు, ఎవడన్నా మా దొంగలు 10 మంది అటు జంప్ అయితే మా సంసారం ఆగమైపోవు, బీఆర్ఎస్ పార్టీ అనుకున్నట్టుగానే కాంగ్రెస్ను కూల్చేది, అధికారంలోకి వచ్చేది అన్నాడు. కేసీఆర్ గంత తెలివి తక్కువ పని చేస్తాడా? ఒక రాజనీతి కలిగినోడు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డ పార్టీని కూలుస్తాడా కేసీఆర్? కూల్చాడు. అది ప్రజల నుండి వ్యతిరేకత రావాలి, ప్రజల కోపానికి ప్రభుత్వం కూలిపోవాలి. అదే కేసీఆర్ స్ట్రాటజీ. ఫిరాయింపులపై కోర్టు ఏ ఆర్డర్ ఇచ్చినా మాకు మేలే. పార్టీ మారే వాళ్ళపై అనర్హత వేటు పడుతుందంటే మన ప్రభుత్వానికి డోకా ఉండదు. చూడు, కడియం శ్రీహరి నువ్వు నాశనం అయిపో, దానం నాగేందర్ నువ్వు నాశనం అయిపో, ఇదే ఇలేమో ముసలాయనే ఆయన పోచారం శ్రీనివాసరెడ్డి నువ్వేనన్నా పో, కాలే యాదయ్య నువ్వెక్కడన్నా కొట్టుకపో, ఏ గుందాలన్నా వాడు, నాకేందా, నేను కురిసి మీదనే ఉన్నా గట్టు మీదనే ఉన్నా, ఆగమయ్యేది మీరు. సాట్ల తౌడు పోసిన 10 మందులతోటి కుక్కల కొట్లాడ పెట్టిన 10 మందికి. ఇప్పుడు నియోజకవర్గానికి పోతే ప్రజలు చీ అంటారు, కోర్టుకు పోతే జడ్జి గిట్ట చూడని కూడా చూడరు. ఎవరు వచ్చిండ్రు అంటే 10 మంది వచ్చింది సార్ ఆ దొంగలు అంటే, సి పొమ్మని వాళ్ళ గాడిదలు. ఏ పార్టీ నుండి వచ్చిండ్రా వాళ్ళు అంటే బీఆర్ఎస్ నుండి. ఎవరు ఎన్నుకున్నారా వాళ్ళు అంటే బీఆర్ఎస్ఏ కావాలని ఓట్లు వేసిన వాళ్ళు ఎన్నుకున్నారు. వాళ్ళ ముఖం కూడా చూడమని దగ్గర పోరు పో అటు నుంచి వెళ్ళగొట్టరు. అట్లా జడ్జి దగ్గర ముఖం చూపించుకోలేరు, నియోజకవర్గ ప్రజల దగ్గర ముఖం చూపించుకోలేరు, రాష్ట్రంలో కూడా ముఖం చూపించుకోలేని పరిస్థితి అయింది. 10 మంది ఎంత సిగ్గు చంపుకుంటారా మీరు? 100 కోట్లు చూపియంగానే మొత్తం అయిపోద్ది నాకు ఇట్లా సుమరోగం వచ్చినట్టు. సిగ్గులేని మనుషులు. సర్కారును కూల్స్తామన్నోళ్ళే ఇప్పుడు ఫిరాయింపులపై లొల్లి పెడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు సిగ్గుందా మీకు? ప్రభుత్వాన్ని కూల్స్తామన్నాడు ఎవడు? కడియం సిఆర్. మరి కడియం సిఆర్ని ఎందుకు తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టుకున్నావు? ఈ ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోబోతుంది అని ఓ రేంజ్ల డైలాగ్ కొట్టిన కడియం సిఆరే ఈరోజు కాంగ్రెస్లో చేరిండు. మళ్ళీ ఏమన్నాడు తెలుసా? లంక బిందెలని మాట్లాడిన రేవంత్ రెడ్డి మీద లంక బిందెల కోసం ఎవరు తిరుగుతారండి? దొంగలు తిరుగుతారు, లంగలు తిరుగుతారు. ఇక సార్ కదా, లెక్చరర్ కదా, మీరు చెప్తున్నానండి, లంక బిందెల కోసం ఎవరు తిరుగుతారండి? లంగలు తిరుగుతారు, దొంగలు తిరుగుతారండి. రేవంత్ రెడ్డి గారు మీరు దొంగల లంగలా అని ఓ లెక్చరర్ పాఠాలు చెప్పినట్టు చెప్పిండు. పోయిండు సాకా అలా కూర్చున్నాడు.
ఫిరాయింపులను మొదలుపెట్టిందే బీఆర్ఎస్. బై ఎలక్షన్ల పేరుతో కేటీఆర్ సైకాలజికల్ గేమ్, కేసీఆర్ లైన్లోనే పాడి కౌశిక్ రెడ్డి కామెంట్స్. బతకడానికి వచ్చిన వాళ్ళ ఓట్లు కావాలే గాని వాళ్ళకి టికెట్ ఇవ్వొద్దా? ఇదేనా బీఆర్ఎస్ విధానం? నాడు కాంగ్రెస్ ను కాదని ఓవైసీకి పిఎస్సి పోస్ట్ ఎట్లా ఇచ్చిండ్రు? తాము బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే పిఎస్సి చైర్మన్ గా చేశామని వెల్లడి. ఢిల్లీలో మీడియాతో ముఖ్యమంత్రి చిట్ చాట్. ఇక్కడ మొత్తం డొంక తిరుగుడు మాటలు, దొంగ మాటలు మాట్లాడుకున్నారు. లైన్ టు లైన్ చెప్తే, లైన్ టు లైన్ మనం మాట్లాడుకుంటే ఫిరాయింపులను ప్రోత్సహించింది బీఆర్ఎస్ ప్రభుత్వం అంట. అంతకుముందు ఫిరాయింపులను ప్రోత్సహించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా. 26 మంది TRS ఎమ్మెల్యేలు గెలిస్తే ఆ రోజు 16 మందిని కాంగ్రెస్లో చేరుకున్న దొంగ ఎవరు? వైఎస్ఆర్ కదా. ఈ సంస్కృతి ఎక్కడిది? ఆంధ్ర సంస్కృతి కదా. ఆంధ్ర లీడర్లు ప్రయోగించిన విష సంస్కృతి కదా. సిగ్గు అనిపిస్తలేదు రేవంత్ రెడ్డి గారు? మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ఆ రోజు TRS వాళ్ళని చేర్చుకున్నారు ఉద్యమాన్ని చంపాలని. కేసీఆర్ ఎందుకు ఊకుంటాడు? మీ ఆంధ్ర నాయకులు చిచ్చు పెడతా అంటే చూసుకుంటూ ఊకుంటాడా? మొత్తం ఆంధ్ర పార్టీలను ఖతం చేయాలని చేర్చుకున్నాడు. ఇదొకటి. బై ఎలక్షన్ల పేరుతో కేటీఆర్ సైకలాజికల్ గేమ్. ముందు సిగ్గు లేకుండా మీ పార్టీలోకి వచ్చిన 10 మంది ఎమ్మెల్యేలను కేటీఆర్ పంపిండా, కేసీఆర్ పంపిండా? సరే వాళ్ళు పంపుతానన్నప్పుడు ప్రమాదాన్ని పసిగట్టే బై ఎలక్షన్లు వస్తే మాకు అద్దు మీరు అని వెనకకి వెళ్ళగొట్టద్దా? అప్పుడు ఎందుకు వెనకకి వెళ్ళగొట్టలే? అది మీ తప్పే. ఇంకేమంటాడు కేసీఆర్ లైన్లోనే పాడి కౌశిక్ రెడ్డి కామెంట్స్ ఏమన్నారు? నేను ప్యూర్ తెలంగాణ లీడర్ని, ఆంధ్ర సెటిలర్ లీడర్ నా మీదకి దాడికి వస్తారా అన్నాడు కేటీఆర్, అది పాడి కౌశిక్ రెడ్డి. సరే ఆయన మాటనే మాట్లాడదాం. ఇక్కడ ఏమంటున్నాడు? బతకడానికి వచ్చిన వాళ్ళు ఓట్లు కావాలి కానీ, బతకడానికి వచ్చిన వాళ్ళ ఓట్లు కావాలి కానీ వాళ్ళకి టికెట్లు ఇవ్వద్దా? ఇదేనా బీఆర్ఎస్ విధానం అంట. అంటే ఓడి ఇంటికి వస్తాడు, తింటాడు, తిని తిన్నింటి వాసాలు లెక్క పెట్టి తూకుంటామా? ముడ్డి మీద దాన్ని ఇంటి బయటికి వెళ్ళగొడతాం. ఇది గంతే. వచ్చినావు నువ్వు మాతో కలిసి బతుకుతాను, బతుకు, మాతో కలిసి జీవిస్తాను, ఉండు. మా మీదకే కత్తులు పట్టుకొని రాడ్లు పట్టుకొని వచ్చినా కూడా ఏ కొట్టు, ఈ మెడ కోసుకపో, ఈ కాలు కోసుకపో, ఈ ఏలు కోసుకపో అనుకుంటామా? ముడ్డి మీద ముడ్డి మీద అన్ని ఇంటికి పంపిస్తాం. ఏమనుకుంటారు? తమాషాలా ఇది. వాళ్ళను 10 సంవత్సరాలు కడుపులో పెట్టుకొని సాగుకున్నాం మనం. తెలంగాణ ప్రజలకు ఒక విశ్వాసం ఉంటుంది, కష్టం వస్తే కడుపులో పెట్టుకుంటాం. వాడు అదే జాడియాలని చూసినా అనుకో, కాలుతో జాడిచ్చి తన్నుతాం. అది రెండు ఉన్నాయి, కడుపులో పెట్టుకుంటాం, కాలుతో తన్నుతాం, రెండు ఉంటాయి మా దగ్గర. నీ లెక్క రేవంత్ రెడ్డి గారు, నీ లెక్క బాంచనయ్య అని ఆంధ్ర లీడర్ల దగ్గర, నీ లెక్క బాంచనయ్య అని ఢిల్లీ లీడర్ల దగ్గర పదవుల కోసం ఆశపడే మనస్తత్వం తెలంగాణ వాళ్ళకు లేదు. ఓ పూట ఉపవాసం ఉంటారు కానీ ఇంకో దగ్గర మోకరిల్లి తిండి పెట్టు బాంచనగిరితనం చేయరు. చేస్తే తెలంగాణ నవాబుల నుండి బయటపడకపోవు, ఆంధ్ర లీడర్ల నుండి బయటపడకపోవు తెలంగాణ.
ఇంకా బుద్ధి లేకుండా మాట్లాడకుర్రి మీరు ఇటువంటి మాట్లాడు. అరికపూడి గాంధీని ఒట్టిగా అన్నామా? అరికపూడి గాంధీ ఒట్టిగా అంటేనే అన్నారు ఈ మాటలు. ఆంధ్ర సెటిలర్ అని, ఆంధ్ర సెటిలర్ లీడర్ అని ఎంత విధ్వంసం చేస్తే ఆ మాట అన్నారు నిన్న. ఇప్పటికి కూడా అంటున్నాం, ఆంధ్ర ప్రజలు మనతోటి సమానం, వాళ్ళేం తక్కువ కాదు. కాకపోతే మీరు తోక జాడిస్తేనే తప్పకుండా ఇలాంటి పరిస్థితులు వస్తాయి.